హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiki స్వాగతం. ఈరోజు వీడియోలో మనం కోరిన కోరికలు నెరవేర్చే శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం రెండవ వారం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాము. ఈ వ్రతం చేసుకున్నప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలో మొదటి వారం వీడియోలో అయితే చెప్పానండి. ఈ వ్రతం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ప్రతి వారము వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు ఎలాంటి సందేహం లేకుండా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. శనివారం ఈ వ్రతం చేసుకుంటాం కాబట్టి ముందు రోజే మనం ఇల్లు బయట అంతా క్లీన్ చేసి పెట్టుకోవాలి. శనివారం రోజు తెల్లవారుజామునే నిద్ర లేచి తలస్నానం చేసి ముందుగా మనం పిండి దీపారాధన కోసం పిండిని కలుపుకోవాలి. బియ్య పిండిలోకి కొద్దిగా బెల్లం తురుము, ఆవు పాలు వేసుకుని పిండిని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. స్వామివారికి ప్రతి వారం మనం నైవేద్యంగా చిమ్మిలి అంటే నువ్వులుండలు ఏడు చేసుకోవాలి. అలాగే చలివిడి, వడపప్పు, పానకం చేసుకోవాలి. పిండి దీపారాధన కోసం పిండిని ఎలా కలుపుకోవాలి, పిండి దీపాలు ఎలా చేసుకోవాలి, చిమ్మిలి, చలివిడి, వడపప్పు, పానకం ఎలా చేసుకోవాలో మొదటి వారం వీడియోలో అయితే చూపించానండి. మొత్తం ఇవన్నీ చూపించినట్లయితే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఈ వారం అయితే చూపించట్లేదు. పిండి దీపారాధన కోసం నేను పిండిని కలుపుకున్నాను కదా, ఆ పిండిని ఏడు ఉండలుగా డివైడ్ చేసుకుని ఇలా ఏడు పిండి దీపాలు అయితే చేసుకున్నాను. ఈ పిండి దీపాలకు మనం గంధం కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. నేను గోవిందనామాలు కూడా పెట్టుకున్నాను. గోవిందనామాలు పెట్టుకోకపోయినా పర్వాలేదు. ఇలా ఒక ప్లేట్లో మనం రావి ఆకులు కానీ మందారాకులు లేకుంటే తమలపాకులు కానీ వేసుకుని ఇలా పిండి దీపాలు అయితే పెట్టుకోవాలి. వ్రతం చేసుకోవడానికి పూజా సామాగ్రి ఏమేమి కావాలో అన్నీ నేను ఇలా సిద్ధం చేసుకున్నాను. తర్వాత ఈశాన్య మూలలో పసుపు నీళ్ళు చల్లుకుని వరిపిండితో ముగ్గు వేసుకుని పీటని అమర్చుకుని పీటకి కూడా పసుపు రాసుకుని గంధం కుంకుమతో బొట్లు పెట్టుకుని పసుపు రంగు వస్త్రం వేసుకోవాలి. వస్త్రం పైన కూడా కొద్దిగా పసుపు, గంధం, కుంకుమ, అక్షంతలు వేసుకోండి. తర్వాత స్వామివారి చిత్రపటం తీసుకుని స్వామివారి పటాన్ని పీట మధ్యలో అమర్చుకుని గంధం కుంకుమతో బొట్లు పెట్టుకుని స్వామివారికి తులసిమాల వేసుకుని పువ్వులతో అలంకరించుకోవాలి. ఈ వ్రతం చేసుకున్నప్పుడు మనం వెంకటేశ్వర స్వామివారి పటాన్ని, లక్ష్మీదేవి పటాన్ని, వినాయకుని పటాన్ని పెట్టుకోవాలి. అందుకని నేను ఇక్కడ పసుపు వినాయకుడిని, లక్ష్మీదేవి అమ్మవారి కాయిన్ని, వెంకటేశ్వర స్వామి వారి పటాన్ని అయితే పెట్టుకున్నాను. అలాగే మనం తయారు చేసి ఉంచుకున్న చలివిడి, వడపప్పు, పానకం, నువ్వులుండలు స్వామివారికి నైవేద్యంగా పెట్టుకోండి. అలాగే ఆవు పాలు కూడా పెట్టుకున్నాను. ఏడు పిండి ప్రమిదలు పెట్టుకోవాలి దీపారాధన కోసం. ఏడు పిండి ప్రమిదల్లోని ఒక్కొక్క పిండి ప్రమిదల్లో ఏడు ఒత్తుల్ని తీసుకుని ఒక వత్తిగా చేసుకుని వేసుకోవాలి. దీపారాధన కుందల్లో వచ్చేసి మనం మూడు వత్తులు తీసుకుని ఒక వత్తిగా చేసుకుని వేసుకోవాలి. దీపారాధన కుందల్లోని అలాగే పిండి దీపారాధనలో కూడా మనం నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ నువ్వుల నూనె వేసుకుంటున్నాను. మీరు నువ్వుల నూనె లేకుంటే ఆవు నెయ్యి అయినా వేసుకోవచ్చు.
ప్రతి వారము మనం మొదటి వారం నుంచి ఎనిమిదవ వారం వరకు ప్రతి వారము ఏడు పిండి ప్రమిదలు అయితే వెలిగించుకోవాలి. లేకుంటే మనం మొదటి వారం నుంచి ఆరవ వారం వరకు ఒక పిండి దీపారాధన చేసుకుని ఏడవ వారం ఏడు పిండి దీపాలు వెలిగించుకోవచ్చు. మళ్ళీ ఎనిమిదవ వారం ఒక పిండి దీపాలు అయితే వెలిగించుకోవచ్చు. నేనైతే ప్రతి వారం మొదటి వారం నుంచి ఎనిమిదవ వారం వరకు ప్రతి వారము ఏడు పిండి దీపాలు అయితే వెలిగించుకుంటున్నాను. ఈ వ్రతం నేను ఇల్లు కోసం చేసుకుంటున్నాను కాబట్టి ఇల్లు వ్రతం అయితే స్వామివారి ఎదురుగా పెట్టుకుని ఈ వ్రతం అయితే చేసుకుంటున్నాను. మనం ఏ పూజ చేసుకున్నా కానీ ముందుగా వినాయకునికి అయితే పూజ చేసుకోవాలి కదా. ఇక్కడ నేను వినాయకునికి బెల్లం ముక్క ప్రీతి కాబట్టి బెల్లంని నైవేద్యంగా పెట్టుకుని ముందుగా వినాయకునికి పూజనైతే చేసుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామి వారి వ్రతం బుక్కు చదువుకుంటూ ఈ వ్రతం చేసుకోవాలి అనుకుంటే వ్రతం బుక్కు మనకి పూజా స్టోర్స్లో దొరుకుతుందండి. తెచ్చుకుని మనం ఈ వ్రతం అయితే చేసుకోవచ్చు. లేకుంటే నార్మల్గా మనం ముందుగా వినాయకునికి పూజ చేసుకుని తర్వాత వెంకటేశ్వర స్వామి వారికి అలాగే లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకుని గోవిందనామాలు అష్టోత్తరాలు చదువుకుంటూ కూడా పూజనైతే చేసుకోవచ్చు. ఈ వ్రతం నేను ఇప్పటికీ మూడు సార్లు అయితే చేసుకున్నానండి. రెండు సార్లు కోరిక కోరుకుని చేసుకున్నాను. రెండు సార్లు నా కోరిక అయితే నెరవేరింది. ఇప్పుడు నాలుగవసారి ఈ వ్రతాన్ని అయితే మొదలు పెట్టుకున్నాను. అంటే ఈ వ్రతం మనం ఇల్లు కోసమనే కాదు, అప్పులతో ఇబ్బంది పడేవాళ్ళు అప్పులు తీరిపోవాలని, ఏ ఇల్లు కోసం చేసుకోవాలనుకునే వాళ్ళు అంటే ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కోసం, సంతానం లేని వాళ్ళు సంతానం కోసం, చదువు రాని వాళ్ళు స చదువు రావటం కోసం, అలాగే ఉద్యోగం లేని వాళ్ళు ఉద్యోగం కోసం, వ్యాపారం చేసుకునే వాళ్ళు వ్యాపారం ఇంకా వృద్ధిలోకి రావాలని, ఏ కోరికైనా సరే మనం కోరిక కోరుకుని ఈ వ్రతం చేసుకున్నట్లయితే తప్పనిసరిగా మన కోరిక అయితే నెరవేరుతుందండి. ఇక్కడ మనం పిండి దీపారాధన చేసుకుంటున్నాం కదా, ఆ దీపారాధన చేసుకునేటప్పుడు స్వామివారికి మన కోరికను చెప్పుకుని పిండి దీపారాధన అయితే చేసుకోవాలి. తర్వాత నేను నార్మల్ దీపారాధన చేసుకున్నాను. తర్వాత నేను ఇంకా వెంకటేశ్వర స్వామి వారికి పూజను చేసుకుని లక్ష్మీదేవి అమ్మవారికి కూడా పూజను చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మనం అష్టోత్తరాలు అయితే చదువుకోవాలి.
ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీ శ్రీనివాసాయ నమః. ఓం శ్రీ లక్ష్మీపతాయ నమః.
నూట ఎనిమిది అష్టోత్తరాలు ఉంటాయి కదండి. నూట ఎనిమిది అష్టోత్తరాలకి మనం ఒక్కొక్క పువ్వు కానీ తులసి దళం కానీ స్వామివారి ముందు వేసుకుంటూ మనం నూట ఎనిమిది అష్టోత్తరాలు చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. స్వామివారి నూట ఎనిమిది అష్టోత్తరాలు అలాగే గోవిందనామాలు స్వామివారి వ్రతం కథ చదువుకుంటూ ఈ వ్రతం అయితే చేసుకున్నాను నేను. అలాగే వ్రత అంటే నేను ఫస్ట్ నూట ఎనిమిది అష్టోత్తరాలు చదువుకున్నాను. తర్వాత ఏడు అగరవత్తులు అయితే తీసుకుని స్వామివారికి ధూపాన్ని అయితే ఇచ్చుకుంటున్నానండి. తర్వాత స్వామివారి వ్రతం కథ అయితే చదువుకున్నాను. తర్వాత నూట ఎనిమిది గోవిందనామాలు అయితే చదువుకున్నాను. అలాగే చదవటం రాని వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ వ్రతం చేసుకోవాలి అనుకుంటే నూట ఎనిమిది పువ్వులు కానీ లేకుంటే నూట ఎనిమిది తులసి దళాలు కానీ లెక్క పెట్టుకుని ఒక ప్లేట్లో పెట్టుకోండి. అప్పుడు ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః అనుకుంటూ ఒక్కొక్క పువ్వుని స్వామివారి పాదాల దగ్గర వేసుకుంటూ మనం ఈ వ్రతం కూడా చేసుకోవచ్చు. అలాగే ఈ వ్రతం చేసుకునేటప్పుడు కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి దీపారాధన అనేది కొండెక్కకూడదండి. అందుకని చూసుకుని మనం దీపారాధన కుందుల్లో కానీ పిండి దీపారాధనలో కానీ, ఇంకోండి ఇక్కడ చూసారు కదా, నేను నువ్వుల నూనె కొండెక్కుతుంది దీపారాధన అని చెప్పేసి వేసుకుంటున్నాను. అలా వేసుకుంటూ చేసుకోండి, కొండెక్కకుండా చూసుకోండి. ఓకే, ఇప్పుడు నేను స్వామివారి వ్రతం కథ అలాగే గోవిందనామాలు అయితే చదువుకుంటున్నాను. వ్రతం కథ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు గోవిందనామాలు కూడా చదివేసుకున్నానండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మనం స్వామివారికి ప్రతి వారము కొబ్బరికాయనైతే కొట్టుకోవాలి. ఈ వ్రతం చేసుకున్నప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలో నేను మొదటి వారం వీడియోలో చెప్పానని చెప్పాను కదండి. ఆ వీడియోలో నేను ఒక నియమం అనేది చెప్పడం మర్చిపోయానండి, ఇప్పుడు చెప్తున్నాను. ఈ వ్రతం చేసుకున్నప్పుడు స్వామివారి స్వామివారిని తలుచుకుని మనం స్వామివారికి భోజనం పెట్టుకోవాలి. అంటే ఒక్కరికి కానీ ఏడుగురికి కానీ, ఇంకా మీకు కొంచెం శక్తి ఉన్నట్లయితే ఇంకా ఎక్కువ మందికి కూడా మనం స్వామివారి పేరు చెప్పుకుని భోజనం అయితే పెట్టుకోవాలండి. ప్రతి వారం కుదిరిన వాళ్ళు ప్రతి వారం పెట్టుకోండి. ప్రతి వారం కుదరని వాళ్ళు ఏదో ఒక్కొక్క వారం అనేది మనం స్వామివారి పేరు చెప్పుకుని మనం భోజనం అయితే పెట్టుకోవాలి. అలా కుదరని వాళ్ళు అంటే భోజనం పెట్టడం కుదరని వాళ్ళు పంతులు గారికి ఏదైనా అంటే స్వయం పాకం ఇస్తాం కదా, అలా స్వయం పాకం ఇచ్చినా పర్వాలేదండి. లేకుంటే మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు అన్నం లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి మనం ఇంట్లో ఏదైనా తయారు చేసుకుని, అంటే నాన్ వెజ్ చేయకుండా వెజ్ ఏదైనా తయారు చేసుకుని అది తీసుకువెళ్ళి మనం స్వామివారిని మనసులో తలుచుకుని కూడా ఎవరికైనా లేని వాళ్ళకి ఇవ్వవచ్చండి, అలా కూడా ఇవ్వచ్చు. ఓకే, ఇంకా ఈ వ్రతం ఎలా చేసుకోవాలో చూసారు కదండి. నేను ఇక్కడ అగరవత్తులు వచ్చేసి ఏడు అగరవత్తులతో ధూపం ఇచ్చాను. అలాగే ఏడు హారతి కర్పూరం బిళ్ళలు తీసుకుని ఏడు హారతి కర్పూరం బిళ్ళలతో హారతిని అయితే ఇచ్చుకోవాలి. తర్వాత నార్మల్గా ధూపం కూడా ఇచ్చుకోవాలి. వ్రతం ఎలా చేసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలా అనేది చూసారు కదండి. వ్రతం చేసుకోవాలనుకున్న వాళ్ళు తప్పనిసరిగా చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయటం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thanks for watching friends. Keep smile.